అమ్మయ్య, అత్తయ్య ఇంట్లో లేకపోతే ప్రశాంతంగా ఉంది. కొంతసేపు ఫోన్ చూసుకుందాం. ఆ, ఏంటి మా చిన్నాడు పడిచి ఎప్పుడు వస్తుంది? నిన్ననే కదా వాళ్ళమ్మని గొడవ పెట్టుకొని మరీ తరిమేశాను. బహుశా పెద్దాడు పడిచి వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో, వాళ్ళమ్మ ఇక్కడ ఉందనుకుని వస్తుంది అనుకుంటా. ఆ, లలిత రమ్మరా, వచ్చి కూర్చో. ఆ, ఏంటి విశేషాలు? అందరు బాగున్నారా?
ఆ, బాగున్నారు వదినా, మీరు బాగున్నారా?
ఆ, నేను బాగానే ఉన్నాను. కానీ ఏంటి ఉన్నట్లుండి సడన్గా ఊడిపడ్డావు?
ఆ, ఏం లేదు వదినా, అమ్మ నిన్న మా ఇంటికి వచ్చింది.
అవునా, అక్కడికి వచ్చిందా? అదేం లేదు కానీ అమ్మ నీ మీద బాగా బెంగ పెట్టుకుంది, అందుకే రెండు రోజులు ఉండొస్తుంది కదా అని పంపించా.
అవునా వదినా, నీకు ఒక విషయం చెప్పనా?
ఆ, చెప్పు ఏంటి?
ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్. ఏది ఫస్ట్ చెప్పాలి?
ఫస్ట్ గుడ్ న్యూసే చెప్పు.
అమ్మ ఇప్పటి నుంచి నా దగ్గరే ఉంటుందంట వదినా, ఇక్కడికి రాదట ఇక.
అవునా, నువ్వు అమ్మని అక్కడే ఉంచుకోవాలనుకుంటున్నావా? సరే అయితే అమ్మకి అక్కడ ఉండడం సంతోషంగా ఉంటే ఉండనిలే, మరి మాకు ఇష్టం లేదు కానీ కానీ ఆవిడ సంతోషమే ముఖ్యం కదా. సరే ఉండనిలే. ఇంతకీ బ్యాడ్ న్యూస్ ఏంటి?
ఇప్పుడు ఆ, భూమి ఇల్లు అమ్మ పేరు మీదనే ఉంది. అయితే అమ్మ ఎవరి దగ్గర ఉంటే అది ఆస్తి అంతా అమ్మ వాళ్ళకే రాసిస్తుందంట, నా దగ్గర ఉంచుకుంటే నాకే ఇస్తుందట.
ఏంటి, మేము ఉంటున్న ఇల్లు కూడా అత్తయ్య పేరుతోనే ఉందా?
అవును.
అరే, ఈ విషయం నాకు అసలు తెలియదే, నేను కూడా ఎప్పుడు చెప్పలేదు. అమ్మో. హాహా, ఏం లేదమ్మా, అసలు విషయం ఏంటంటే మీ అన్నయ్యకి వాళ్ళ అమ్మంటే చాలా ప్రేమ కదా, వాళ్ళమ్మని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేరు. అది నీ మీద బెంగ పెట్టుకున్నదని ఏదో సరే రెండు రోజులు ఉండి రమ్మని పంపించాం. కానీ అసలు మీ అన్నయ్యకి ఇష్టమే లేదు తెలుసా, మీ అమ్మ లేకుండా అస్సలు ఉండలేరు ఆయన. అందుకని రేపే మీ అన్నయ్య నేను ఇద్దరం వచ్చి అత్తయ్యని తీసుకొచ్చేసుకుంటాం, ఓకేనా?